అంబికా అంబాలికల వివాహం విచిత్ర వీరుతో జరిగిందని ఎపిసోడ్ ఫోర్లో తెలుసుకున్నాం. ఎవరైతే ప్రీవియస్ ఎపిసోడ్ చెక్ చేయలేదో please go check it out. Link డిస్క్రిప్షన్లో షేర్ చేసినాను. Welcome to episode six of the epic Mahabharatam. Ambika అంబాలికల వివాహం విచిత్ర వీరుడితో జరిగిన ఏడు సంవత్సరముల తర్వాత విచిత్ర వీరుడు అనారోగ్యంతో మరణిస్తాడు. విచిత్ర వీరుడికి సంతానం లేనందున రాజ్యానికి వారసులు లేకుండా పోయారు. అప్పుడు సత్యవతి చింతిస్తూ తను ఇచ్చిన మాటను వెనక్కి తీసుకొని భీష్ముడిని వివాహం చేసుకోమని కోరుతుంది. కానీ భీష్ముడు ఇచ్చిన మాటను వెనక్కి తీసుకోలేనని, ప్రతిజ్ఞాభంగం చేయబోనని చెప్పి వేరొక మార్గం తప్పకుండా దొరుకుతుందని సత్యవతితో చెప్తాడు. బాగా ఆలోచించగా భీష్ముడికి దేవర న్యాయం గురించి గుర్తుకు వస్తుంది. దేవర న్యాయం ద్వారా రాజ్యానికి ఎటువంటి కలంకం లేకుండా వారసుల్ని పొందవచ్చునని భీష్ముడు సత్యవతితో అంటాడు. అప్పుడు సత్యవతి దానికి అంగీకరించి తన గతం గురించి భీష్ముడికి చెబుతుంది. సత్యవతి తన జీవితంలో ఎవరికీ చెప్పని తన పుత్రుడైన వ్యాసుడి గురించి చెబుతుంది. సత్యవతికి పరాశర ఋషికి జన్మించిన కుమారుడే వేదవ్యాసుడు. సత్యవతికి బిడ్డ పుట్టినా ఆమె కన్యగానే ఉంటుందని ఆమెకి పరాశర ఋషి వరమిస్తాడు. ఆమె తండ్రి చరిత్రపై మచ్చ రాకూడదని ఆమె ఈ విషయం గురించి ఎవరికీ చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. వ్యాసుడు గొప్ప తపస్వి, నిజాయితీ కలవాడు, ఎలాంటి ఆశలు లేనివాడు. దేవరన్యాయానికి అతడి కంటే గొప్పవాడు, గుణవంతుడు ఎవరూ దొరకరని సత్యవతి భీష్ముడితో చెబుతుంది. భీష్ముడు కూడా దానికి అంగీకరిస్తాడు. వారిద్దరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్న తర్వాత సత్యవతి వేదవ్యాసుడికి కబురు పెడుతుంది. చాలా కాలం తర్వాత కుమారుని చూసిన సత్యవతి ఎంతగానో సంతోషించి అతనికి ఘనంగా స్వాగతం పలికి రాజ్య పరిస్థితుల గురించి వివరిస్తుంది. అప్పుడు వ్యాసుడు మొదట వద్దనుకున్నా కానీ తమ్ముడి రాజక్షేమం కోసం ఈ దేవర న్యాయంకి ఒప్పుకుంటాడు. ఈ ప్రక్రియ సమయంలో విచిత్రవీరుడి మొదటి భార్య అయిన అంబిక అతని భీకరమైన రూపాన్ని చూసి భయపడి కళ్ళు మూసుకుంటుంది. దాని వలన ఆమెకి అంధుడైన ధృతరాష్ట్రుడు జన్మిస్తాడు. రెండవ భార్య అయిన అంబాలిక అతని భీకరమైన రూపానికి భయపడి పాలిపోయినట్లుగా అవుతుంది. దాని వలన ఆమెకు పాండువర్ణంలో పాండురాజు జన్మిస్తాడు. అంబికకు అంధుడైన శిశువు జన్మించినందున మరల ప్రయత్నించమని వ్యాసుడిని సత్యవతి కోరుతుంది. వ్యాసుడి రూపానికి భయపడిన అంబిక వెళ్ళడానికి తిరస్కరించి సత్యవతికి తెలియకుండా దాసిని ఆమెలా అలంకరించి పంపిస్తుంది. దాసి వ్యాసుడిని చూసి భయపడకుండా ధైర్యంగా ఉన్నందున ఆమెకు సకల గుణ సంపన్నుడైన విదురుడు జన్మిస్తాడు. విదురుడు ఎవరో కాదు, యమధర్మరాజు. యమధర్మరాజు విదురుడుగా ఎందుకు జన్మించాడో తెలుసుకుందాం. ఒకసారి మాండవ్య మహర్షి తన ఆశ్రమంలో తపస్సు చేస్తుండగా కొందరు దొంగలు రాజు వద్ద దొంగిలించిన ఆభరణాలతో తప్పించుకొని వచ్చి మాండవ్యుడి ఆశ్రమం అనుకూల ప్రదేశం అనుకొని ఆశ్రమంలోకి ప్రవేశిస్తారు. రాజు సైనికులు వారి అడుగుజాడలను అనుసరిస్తూ ఆశ్రమానికి వచ్చి తపస్సు చేస్తున్న మాండవ్యుడిని దొంగలు ఇటువైపు వెళ్లడం చూసారా? వారు ఎక్కడికి వెళ్లారు? సమాధానం ఇవ్వండి, మేము పట్టుకుంటాం అని అడుగుతారు. తపస్సులో నిమగ్నమైన ఋషి మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో కొంతమంది పరిచారకులు ఆశ్రమంలోకి ప్రవేశించి అక్కడ దొంగిలించబడిన వస్తువులను వెతికి దొంగలను మరియు వారు తెచ్చిన వస్తువులను కనిపెడతారు. మాండవ్యుడు మౌనంగా ఉన్నాడు కాబట్టి అతనే వీరిని దాచిపెట్టాడేమో, అతనికి కూడా ఈ దొంగతనంలో సంబంధం ఉందేమో అని సైనికులు రాజు వద్దకు వెళ్లి దొంగిలించబడిన వస్తువులతో మాండవ్య మహర్షి పట్టుబడ్డాడని చెబుతారు. మునివేషంలో ఉండి దొంగతనానికి పాల్పడినట్లు భావించిన రాజు కోపంతో అతనికి మరణశిక్ష విధిస్తాడు. ఎంత జరిగినా మాండవ్యుడు తపస్సు ఆపలేదు. సైనికులు దొంగలతో పాటు మాండవ్యుడిని శూలంపై కూర్చోబెడతారు. దొంగలు అందరూ మరణించిన తపస్సులో ఉన్న మాండవ్యుడు మాత్రం సజీవంగానే ఉన్నాడు. అతనిని చూసి ఋషులందరూ తమకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడగగా మాండవ్యుడు, నేను ఎవరిని నిందించాలి? రాజ్యాన్ని రక్షించే రాజే నాకు శిక్ష విధించాడు అని అంటాడు. మాండవ్యుడు ఇంకా జీవించి ఉన్నాడని తెలిసిన రాజు అతని తప్పు లేదని తెలుసుకొని శిక్ష నుంచి విముక్తిని చేయమని సైనికులకు ఆదేశిస్తాడు. కానీ శూలం అప్పటికే అతడి కంఠం వరకు వెళ్లి బయటకు రానందున శూలంని సగంకి విరిచివేస్తారు. సగభాగం మాండవ్యుడి శరీరంలోనే ఉంటుంది. రాజు తను చేసిన తప్పుకి క్షమించమని కోరుతాడు. మాండవ్యుడికి రాజుపైన కోపం రాలేదు. శిక్షలు విధించే యమధర్మరాజు దగ్గరికి వెళ్లి ఈ శిక్ష పడడానికి నేను చేసిన నేరం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు యముడు, ఓ ఋషి, మీరు పక్షులను తేనెటీగలను హింసించారు. వాటిని గుండు సూదులతో గుచ్చేవారు. మంచి లేదా చెడు ఎంత చిన్నదైనా ఫలితాన్ని అనుభవించాల్సిందే అంటాడు. ఆశ్చర్యపోయిన మాండవ్యుడు, ఈ నేరం చేసినప్పుడు నా వయసెంత అని అడుగుతాడు. అప్పుడు యముడు, మీరు చిన్నతనంలో అని జవాబిస్తాడు. పన్నెండేళ్లలోపు మనిషి చేసిన ఏ పాపానికి శిక్ష పడకూడదని శాస్త్రాలు పేర్కొన్నాయి. అన్యాయంగా శిక్షించబడ్డానని వాదించి యమధర్మరాజుని మానవ రూపంలో ఒక రాజు కుటుంబంలో దాసికి జన్మించి ధర్మాన్ని చాటి చెబుతావని, జీవితాంతం ధర్మబోధ చేస్తావని శపిస్తాడు. ఇలా యమధర్మరాజు విదురుడుగా దాసికి జన్మిస్తారు. హస్తినాపుర వారసులైన ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు జన్మించిన తర్వాత ఏం జరిగింది, అంబ తిరిగి వచ్చిందా లేదా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you. నమస్కారం.